డియర్ కస్టమర్స్, ఇప్పుడు మీరు చూడబోయే హౌసు ఇరవై రెండు అంకణాల సైటు, ముప్పై ఆరు అంకణాల కన్స్ట్రక్షను. ఈ house north west corner house అండి. ఇది మన కొండైపాలెం నుంచి గొలగమూడి పోయే రోడ్డు దారిలో భవానీ స్కై టవర్స్కి దగ్గరగా ఉన్న గ్రూప్ హౌసెస్లో North West corner house సేల్స్కుందండి. Front view వచ్చి బిల్డింగ్ వ్యూ ఇలా ఉంటుందండి. చాలా బెస్ట్ ఏరియా అండి ఇది, పొల్యూషన్ లేని ఏరియా. హౌస్ చాలా బిల్డర్ గారు చాలా బాగా కట్టారు. జీ ప్లస్ వన్ హౌస్ అండి ఇది. వుడ్ వర్క్ ఉండదు, ఫాల్ సీలింగ్ చేయించున్నారు ఆల్రెడీ. వుడ్ వర్క్ మీరే చేయించుకోవాలి. పొల్యూషన్ లేని ఏరియా అండి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో కన్స్ట్రక్షన్ చేసిన హౌసెస్ ఇవి. బ్యూటిఫుల్ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేశారు. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉన్న లేఅవుట్. ఈ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేసిన North West corner house అండి. ఈ హౌసు మన అన్నమయ్య సర్కిల్కి, మన ఇస్కాన్ సిటీకి, మన గొలగమూడి దేవాలయానికి దగ్గరగా ఉన్న హౌస్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Rk properties ని కాంటాక్ట్ చేయండి. నెగోషియేషన్ కలదు. Thank you.